Welcome to IBTV. Hyderabad MakdoomBhavan లో CPI మాజీ ప్రధాన కార్యదర్శి, మాజీ ఎంపీ SuravaramSudhakarReddy పార్థివ దేహానికి జనగామ ఎమ్మెల్యే PallRajeshwarReddy నివాళులర్పించారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులు, CPI కార్యకర్తలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. సుధాకర్ రెడ్డి ప్రజా సమస్యలపై అంకిత భావంతో పోరాడారని గుర్తు చేశారు. CPI కార్యకర్తలతో ఆయన మరణం లోటు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత CommunistParty యొక్క దేశ ప్రధాన కార్యదర్శిగా 2 సార్లు పనిచేయడం అంటే మామూలు విషయం కాదు.
దయచేసి దారిలో ఉండండి.
చాలా మహబూబ్ నగర్లో జన్మించి ఒక తెలంగాణ ప్రాంతం నుంచి వెళ్ళి ఈ దేశ కమ్యూనిస్టు పార్టీకే అత్యంత ఉన్నత పదవిలో ఉండడం అంటే ఇక్కడున్న అందరూ పార్టీలకు కానీ లేకపోతే ఇక్కడ వాళ్ళందరూ కూడా గర్వకారణం అని చెప్పక తప్పదు.
దారిలో రాండి. ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు వారు మాట్లాడు కామ్రేడ్ పద్మాకర్ గారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు కామ్రేడ్ పద్మాకర్ గారు, కామ్రేడ్ బాబు గారు అధికార వార్తగా కామ్రేడ్ విజయలక్ష్మీపతి, కామ్రేడ్ జనార్దన్ రెడ్డి,
ఈనాడు వారు మొదటి నుండి ఉమ్మడి కమ్యూనిజం నాయకునిగా ఎదిగి కమ్యూనిస్ట్ పార్టీలు అనేకం ఉంటే కూడా వాటి అన్నింటినీ ఏకం చేయాలనే దాంట్లో చాలా దృఢమైన కాంక్షతో ఉండేవారు. మేము స్టూడెంట్స్ ఫెడరేషన్లో పనిచేస్తున్నప్పుడు వారితోని మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
చంద్రశేఖర్, కామ్రేడ్ సుధాకర్ గారు
వారి యొక్క నాయకత్వంతో మేము ఇన్స్పైర్ చెందిన సందర్భాలు ఉన్నాయి. వారు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం CPI నిర్ణయం తీసుకున్నప్పుడు కీలక పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమానికి మద్దతు ఇచ్చి డైరెక్ట్గా అందులో పార్టిసిపేట్ చేసింది CPI అంటే SuravaramSudhakarReddy గారి పాత్ర చాలా కీలకమైనది.
ఆయిప్సో జాతీయ అధ్యక్షులు, ఆయిప్సో జాతీయ అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారు.
కాబట్టి ఇవాళ దరిదాపుగా 8 దశాబ్దాలు పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు శ్రామికుల కోసం మొక్కవోని ధైర్యంతో పనిచేసి చివరి కంటా కూడా ఆరోగ్యం బాగాలేకున్నా కూడా ఆక్సిజన్ పెట్టుకొని కూడా ఇవాళ అనేక పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నాడంటే ఆయన యొక్క దృఢ నిర్ణయం ఎటువంటిదో పేద ప్రజలకు అదేవిధంగా శ్రామికులకు మాత్రమే తెలుసు.
ఆయిప్సో జాతీయ మాజీ జాతీయ అధ్యక్షులు
వారికి భారత రాష్ట్ర సమితి తరఫున, నా తరఫున నివాళులు అర్పిస్తూ వారి యొక్క జీవనం అందరికీ స్ఫూర్తిదాయకం అని చెప్పేసి తప్పనిసరిగా మేము తెలియజేస్తున్నాం.
మాజీ ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు, అదేవిధంగా కేవీఎల్ గారు, అఖిల భారత శ్రామిక సమితి గౌరవ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు, కేవీఎల్ గారు.
వారందరికీ కూడా మరొకసారి నివాళులు తెలియజేస్తున్నాం.